ధైర్యం
మొదటి యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదకొండో పద్నాలుగో వచనం, రెండు వందల ఇరవై నాలుగు.
ధైర్యం ఏమనగా
మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనమేం అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది.
ధైర్యం ఆయన మనం ఆయన
ఆయన చిత్తానుసారముగా మనం ఏం అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది. రెండో అనుభవం ఏంటో తెలుసా? మొట్టమొదటి అనుభవంలో మన దేవుడు ఎలాంటి వాడు? మనకు సమీపముగా ఉన్నవాడు.
సమీపముగా
దాన్ని ఇంకొక ఉదాహరణ కూడా చెప్పాలనుకుంటున్నాను. సమీపంగా ఎలాగుండేవాడు? ఒకసారి అబ్రహాం అనేటువంటి గొప్ప భక్తుడు తనకు ఒక కుమారుడు కలిగాడు. కలిగాడా? ఆయన పేరేంటి? ఇస్సాకు. ఇస్సాకు పుట్టినప్పుడు దేవుడు అబ్రహాంతో మాట్లాడి అన్నాడు, నీ ఒకగానొక కుమారుడైన నీ కుమారుని తీసుకుని వచ్చి మోరియా పర్వతం మీద వాడిని ఏం చేయాలన్నాడు? బలి అర్పించన్నాడు.
దహన బలి
అదేంటయ్యా అని ఎదురు మాట్లాడలేదు. దేవుడు తను ప్రేమిస్తున్నాడా, దేవుని ప్రేమిస్తున్నాడా లేదా, నేను చాలా సంవత్సర కాలాల తర్వాత ఇచ్చిన కుమారుని ప్రేమిస్తున్నాడా, లోకమును ప్రేమిస్తున్నాడా అని పరీక్షించాలనే ఆలోచనతో దేవుడు చేస్తే అలాగు మారమాట్లాడక పనివారిని తీసుకొని, గాడిదలను తీసుకొని, ఆ కత్తి తీసుకున్నాడు. ఎందుకు? బలి ఇవ్వటానికి. ఆ దివిటి తీసుకున్నాడు. ఆ మరి చేతిలో ఆ అవన్నీ అగ్గిపెట్టి తీసుకున్నాడు. బయలుదేరి వెళ్తున్నాడు. తన ప్రయాణంలో వెళుతుంటే కుమారుడు అన్నాడు, ఏమన్నాడు తెలుసా? నాయనా నాయనా, ఏమున్నాయి నీ చేతిలో? కట్టెలు ఉన్నాయి, అగ్గిపెట్టి ఉంది, నీ చేతిలో ఏముంది? ఇంకా కత్తి ఉంది. నాన్న బలి ఇవ్వటానికి అన్నావు కదా, గొర్రె పిల్ల ఏది? ఏమన్నాడు? గొర్రె పిల్ల ఏది? ఆ గుండె పగిలిపోయింది ఆ తండ్రికి. ఆయన అన్నాడు, నిజముగా అయ్యా, ఇదిగో ఆయనకి మనం నమస్కారం చేద్దాం, యెహోవాయే ఆ గొర్రె తన గొర్రె పిల్లని ఏంటి చూసుకొనును. చూడండి, ఆయన ప్రార్థన చేసినప్పుడు అబ్రహాముకు దేవుడు ఎంత సమీపస్తుడో చూడండి. ఆ మోరియా పర్వతం మీదకి వెళ్ళి ఆ కుమారుడు చేతులు కాళ్ళు కట్టేసి ఆ కట్టెల మీద ఆ కుమారుడిని పనుకోబెట్టినప్పుడు చూడండి, ఆ కత్తి పైకెత్తగానే ఆకాశమందున్న దేవుని దూత ఏమైందంట? దిగి వచ్చి, అబ్రహామా, అబ్రహామా, నీ ఒకగానొక కుమారుడిని నువ్వేం చేయాల్సిన అవసరత లేదు, బలి ఇవ్వాల్సిన ఆవశ్యకత లేదు, ఇదిగో ఆపుము ఆ కత్తి, దించకు, ఆపు ఆ కత్తిని పై చెయ్యి అడ్డం పెట్టాడు. చూడు, ఆ కత్తిని ఆపాడు, ఆ బలి అర్పణను ఆపాడు. చూడండి, వెంటనే ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఆ పొదవైపు చూడు, అక్కడ ఏమున్నది? ఒక గొర్రె పిల్ల ఉన్నది, దాన్ని తీసుకొని ఏం చేయమన్నాడు? బలి అర్పించమన్నాడు. ఇప్పుడు ఈ విషయం మనకేం తెలియజేస్తుందో తెలుసా? అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు దేవుడు అబ్రహాముకి ఎలా ఉన్నాడు? సమీపస్తుడిగా ఉన్నాడు.